And one more thing is Janaki అమ్మ రౌండ్ జరిగింది. మీ అందరికీ తెలుసు నాకు జానకి అమ్మకు ఉన్న బాండింగ్. నా పోస్ట్ కూడా ఉంటుంది ఒకటి ఇన్స్టాగ్రామ్లో. సో అన్ని ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. ఆమెతో అంత ఎక్స్పీరియన్స్ ఉంది అమ్మమ్మతో. చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అవన్నీ నేను చెప్దాం అనుకున్నా కూడా నన్ను చెప్పనివ్వలే స్టేజ్ మీద. అండ్ నా ఫొటోస్, అంకుల్ ఇలా ఫొటోస్ వేస్తారా, సో నేను ఎక్స్పీరియన్స్ అంతా చెప్తాను, నాకు అమ్మమ్మ గురించి నేను మంచిగా చెప్దాం అనుకున్నాను అంటే కూడా నన్ను ఒప్పుకోలేదు. వేరే కంటెస్టెంట్స్ అందరూ ఫీల్ అవుతారమ్మా అది ఇది అని చెప్పి నన్ను ఆపేశారు. బట్ కె రాఘవేంద్రరావు గారి ఎపిసోడ్ అయింది మొన్న స్కెడ్యూల్లో. And Dhruti is very very close to him. అక్కడ ఉన్న అందరితో క్లోజ్, జడ్జెస్తో కూడా ఆఫ్ కోర్స్. సో అయిన ఫొటోస్, తన ఫొటోస్ మాత్రం వేశారు అండ్ తనతో చెప్పించారు. నేను చేస్తే మాత్రం వద్దని, తను చేస్తే మాత్రం మంచిగా చూపించారు, అంత హైప్ చేశారు. ఇది మీకు న్యాయం అనిపిస్తుందా? మీరే చెప్పండి. Now third final schedule, అంటే నేను ఎలిమినేట్ అయిన స్కెడ్యూల్. అయితే 4 రౌండ్స్ ఇచ్చారు, 6 6 6గా డివైడ్ చేశారు. కామెడీ ఏంటంటే కొంతమంది క్లాసికల్ రౌండ్, కొంతమంది కాలేజ్ రౌండ్ అంట. ఒక చెత్త రౌండ్ ఒకటి పెట్టారు. దానిలో చెత్త పాసిబుల్ సాంగ్స్ అన్నీ ఇచ్చారు, అంటే సింపుల్గా పాడి పడేసేవి. దానికి క్లాసికల్ రౌండ్కి మార్క్స్కి కంపేర్ చేశారు. ఇది ఒక కామెడీ విషయం ఈ స్కెడ్యూల్లో. మీ అందరికి తెలియాలి కాబట్టి చెప్తున్నాను అంత క్లియర్గా. సో ఇది జరిగింది.